Hi guys, welcome to my channel. ఇవాళ వీడియో వచ్చేసేసి మీషోలో బుక్ చేసిన డ్రెస్ అయితే వచ్చేసిందండి. ఓపెన్ చేశాను పార్సిల్ అయితే ఇప్పుడే మీకైతే చూపిద్దామని వీడియో అయితే తీస్తూ ఉన్నాను అనమాట. ఇదిగోండి డ్రెస్ అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. ఈ విధంగా డబుల్ ఎక్స్ఎల్ పెట్టాను నేను. నేను పెట్టిన సేమ్ కలరే వచ్చేసింది అనమాట. ఈ విధంగా బటన్స్ ఇచ్చారు ఫ్రంట్, కింద వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఇచ్చారు హ్యాండ్స్ వచ్చేసి. అండ్ కింద వచ్చేసి ఈ విధంగా అంబ్రిల్లా అయితే ఇచ్చారు. టూ ఫార్టీ పడింది నాకు వచ్చేసి కాస్ట్ వచ్చేసి. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. నా ఛానల్లో మరిన్ని వీడియోస్ని అండ్ నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇదిగోండి ఓవర్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. డ్రెస్ కనుక ఎలా ఉందో చూడే చూసేయండి. మీషోలో నేనైతే చాలా డ్రెస్సెస్ అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేశాను. అండ్ ప్లెయిన్ క్లాత్తో అంబ్రిల్లా ఫ్రాక్ కూడా స్టిచ్ చేశాను. ప్లెయిన్ క్లాత్ అయితే తీసుకొని చాలా అయితే బుక్ చేసేసాను. ఈ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, daily two eighty two ninety అలా చూపిస్తుంది. ఇక ఒక రోజు దొరికిందనమాట టూ ఫార్టీకి. ఇంకెందుకు వదలడం అనేసి వెంటనే అయితే బుక్ చేసేసాను. ఇదిగోండి ఓవర్ లుక్ అయితే ఈ విధంగా ఉంది, చూసేయండి. ఏం అంబ్రెల్లా క్లాత్ మనం కూడా కుట్టుకోవచ్చులే కానీ మరి టూ హండ్రెడ్కి ఏం వస్తున్నాయి, లైనింగే అయితే రావట్లేదు కదా, లైనింగే రావట్లేదు కదా. నేను నార్మల్గా కూడా స్టిచ్ చేస్తూ ఉంటాను కానీ టూ హండ్రెడ్కి మనకి క్లాత్ లైనింగు రెండు కలిపి టూ ఫార్టీకి ఏం వస్తున్నాయి అనేసి అలా ఆ విధంగా ఆలోచించి నేను డ్రెస్ అయితే బుక్ చేశాను. ఆఫర్స్ అయితే చాలా బాగా నడుస్తున్నాయండి మీషోలో. ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే ఏం కాదు, నేను నార్మల్గా తీసుకున్నది అయితే పెడుతూ ఉన్నాను. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంది చూడండి డ్రెస్ ఓవర్ లుక్. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే ఇలాంటిది నేను ఇంకో పీస్ కూడా తీసుకున్నాను. ఇంకో డ్రెస్ వచ్చేసి ఈ కలర్ తీసుకున్నాను, గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను అనమాట. సేమ్ టూ పీసెస్ అయితే తీసుకున్నాను. టూ ఫార్టీ టూ ఫార్టీ పడ్డాయి నాకు, మొత్తం ఫోర్ ఎయిటీ అయితే అయ్యింది. సేమ్ టైప్ వస్తుంది, ఇది గ్రీన్ వస్తుంది అనమాట ఈ విధంగా. ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బాగా నచ్చేసింది డ్రెస్ కూడా. మీరు ఎవరైనా కావాలనుకుంటే లింక్ కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి, నేనైతే మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను. డ్రెస్ లింక్ కావాలనుకుంటే. నా వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇదిగోండి డ్రెస్ ఈ విధంగా వచ్చేసింది. లోపల లైనింగ్ అయితే ఏమి ఇవ్వలేదు, కాటనే కదా, చాలా ప్యూర్ కాటన్ అండి, బాగుంది క్లాత్ కూడా, కాటన్ క్లాత్ ఇచ్చారు, బాగుంది. నా డ్రెస్ చాలా బాగా నచ్చి తీసుకున్నాను అనమాట. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి.